పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. 29వ రోజు దేవమాత మీద ఉంచవలసిన మూడు నమ్మకములు. మొదటిగా, దేవమాత మన అవసరములన్నీ ఎరిగి ఉన్నది. రెండోదిగా, దేవమాత తన దివ్య కుమారుని యొద్ద మహిమానుంది ఉన్నది. మూడోదిగా, దేవమాత మానవులందరి ఎడల మిక్కిలి. ఈ మూడింటి కూడా కొద్దిసేపు ధ్యానిద్దాం. మొదటిగా, దేవమాత మన అవసరములన్నీ ఎరిగి ఉన్నది. దేవమాత స్వర్గలోకంలో మిక్కిలి మహిమాన్వితురాలయ్యెను. ఈ లోకంలోని నిర్భాగ్యులకు తన బిడ్డలమైన మనల్ను మరవదు. ఆ కరుణగల తల్లి మన మీద తన చల్లని చూపు నుంచి ఎల్లప్పుడూ చూస్తూ ఉంటుంది. మన అవసరములన్నిటినీ ఎరిగి ఉండును. మనల్ను చెరుచుటకై నిత్యము తిరుగాడు పిశాచిని పాలద్రోలి మన ఎడల మనల్ను మిక్కిలి ప్రేమతో నడిపించుచున్నది. మన వలనే ఆమె ఈ లోక కన్నీటిని కనుమై ఉండి నప్పుడు మనము అనుభవించిన దుఃఖ క్లేశములను ఆమెయు అనుభవించెను. కాబట్టి ఆమె తన నిర్భాగ్య బిడ్డలమగు మనల్ని కరుణించి మన దుఃఖములందు సహాయం చేయమని మనవి ఆమె మీద పూర్ణ నమ్మకముంచవలెను. ఆమె మనకాదరవుగాను ఊరటనుగాను ఉన్నదని నమ్ముకొని ఆమె శరణు వేడుకుందుము గాక. ఇంకా రెండోదిగా, దేవమాత తన దివ్య కుమారుని యొద్ద మహిమానుంది ఉన్నది. అది ఏ విధంగా అంటే, ముక్తి భాగ్యమునొందిన పుణ్యాత్ములందరూ తాము ఈ లోకముందున్నప్పుడు వారు వారు చేసిన పుణ్యములకు తగినట్లు ఇప్పుడు మోక్షమందు మహిమ పొంది ఉన్నారంట నిజము. పరిశుద్ధ కన్య మరియమ్మ సకల పుణ్యములకు మాతృకతమై ఉన్నందుచేత సర్వేశ్వరుని యొద్ద పొందిన మహిమ అంతటిని ఎవరు వర్ణింపలేరు. వేదశాస్త్రులు చెప్పిన ప్రకారం జేసువు సకల వరప్రసాదములకు కారణమై ఉండగా కన్య మరియమ్మ ఆ వరప్రసాదములు ప్రవాహితమై ఉన్నది. జేసు తన తల్లి మీద మించిన ప్రేమ చేత ఆమె యొక్క మనవలను త్రోసివేయక ఆమె దేనిని అడిగినను దానిని తప్పక చేయును.
దేవమాత పరలోకంలో వర్ణింపలేని మహిమానుంది రక్షకుని సింహాసనము చేత సేవకురాలై నుండగా ఏలిన వారులై నిలిచి ఉన్నారు. మనము దేవమాతను దయగలరానిగాను చెడిపోయిన వార్ల దృఢమైన నమ్మిక నుంచి ఆమె మనల్ని తన పాపు నందుంచుకొని ఎల్లప్పుడూ కాపాడునట్లు ప్రార్థించుదాం గాక. ఇంకా మూడోదిగా చూసినట్లయితే దేవమాత మానవుల అందరి ఎడల మిక్కిలి ప్రేమ కలది. ఏ విధంగా మిక్కిలి ప్రేమ కలది అని ధ్యానిస్తే, సకల భాగ్యముల చేత నిండిన ఆ కన్యక మన కార్యములన్నిటినీ తన కార్యంలాగా భావించి మనల్ని నాదరింప సిద్ధంగానున్నది. యేసు ప్రభు శిలువ మీద వ్రేలాడినప్పుడు ఆమెను మనకు తల్లిగా నియమించిరి. అప్పుడు నుండి ఆమె యొక్క హృదయమునందు మన ఎడల ప్రేమ మంటై రగులుకొని మండి జ్వాలించుచున్నది. ఆ ప్రేమ ఇప్పుడు అధికముగా చున్నది. ఎట్లనగా దేవమాత శిలువ క్రింద నిల్చొని మన కొరకై చేయిజాలకపోయెను. కానీ ఇప్పుడు ఆమె మోక్షమందు తన దివ్య కుమారుని యొద్ద మహిమాన్వితురాలై ఉన్నది. కాబట్టి ఆమె ఇప్పుడు మన కొరకు మనవి చేయుచున్నవి యేసు ప్రభు తప్పక దయచేయును. ఒక తల్లి తన బిడ్డలను ప్రేమించుట కంటే కూడా కన్యమరియమ్మ తన జ్ఞాన బిడ్డలైన సకల మానవులను అధికముగా ప్రేమించుచున్నది. ఆ పరమరాణి మోక్షంలో ఉన్నంత పదవి నొంది సుఖముగానున్నను. ఆమె తన బిడ్డలకు మన మీద నుంచిన ప్రేమ అధికమైనది కానీ కొంచెమైనను తక్కువ కాలేదు. మోక్షారాణి అయిన మా తల్లి, మీ బిడ్డలమైన మేము ఈ లోకమంతా కష్టపడినప్పుడు అదరక బెదరక చెడిపోక మే అందరము మీ యొద్ద చేరినట్లు అనుగ్రహింపమని మేము వేడుచున్నాము తల్లి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. అద్భుతము. ఫ్రాన్స్ దేశ దక్షిణ భాగములో సెల్తేరు అను గ్రామమున దేవమాత ఒకసారి దర్శనమిచ్చెను. ఆ కాలమందు అచ్చటి క్రైస్తవులు తిరుసభ కట్టడాలు మీరి దుర్మార్గులై ప్రవర్తిస్తూ ఉండిరి. వారి యందు భక్తి విశ్వాసములు శూన్యమై ఉండెను. ఒకనాడు ఇద్దరు బాలికలు ఆ ఊరికి దగ్గరలోని ఒక కొండ సమీపమున పశువులు కాచుకొనుచుండిరి.
మధ్యాహ్నము త్రికాల గంట శబ్దం విని ఆ బాలికలిద్దరూ త్రికాల జపము చెప్పుకొనిరి. వెంటనే ఒక అద్భుతమగు జ్యోతి ఒకటి వారి ఎదుట చూచిరి. వారి జ్యోతిని దగ్గరగా చూడబోయిరి. అప్పుడు ఆ జ్యోతి రెండుగా చీలి మధ్య ఒక తేజో రాశి అయిన స్త్రీమూర్తి ఒక రాతిపై కూర్చుండి ఉండుట వారు చూచిరి. ఆ స్త్రీ పాదము యొద్ద ఒక నీటి బుగ్గ ఉండెను, అది ఎండిపోయి ఉండి ఉన్నది. ఆ స్త్రీ మూర్తి మోకాళ్ళపై చేతులు నాల్చుకొని కూర్చుండి ముఖమును అరచేతులతో కప్పుకొని ఏడ్చుచున్నట్లు ఉండెను. అది చూచిన ఆ బాలికలు భయపడి కదలక నిల్చొని ఉండిరి. అంతటా స్త్రీమూర్తి ఆ బాలికలను పలకరించుచు, ఈ ప్రజలు అధికారములను అప్పు పండుగలను ఆచరించుటలేదు, పైగా నా దివ్య కుమారుని దూషించుచున్నారు అని చెప్పి బాలికలు ఇద్దరిని మరింత దగ్గరకు పిలిచి, మీరు భయపడవలదు, ఈ ప్రజలకు భయంకరమగు ఉపద్రవములు త్వరలోనే సంభవించును. ప్రజలు పుణ్య మార్గమున నడవరేని ఆ ఘోరమైన ఉపద్రవములు పాలగుదురు. శిక్షింప బూనుకొన్న నా దివ్య కుమారుని హస్తమును నేను బలవంతం చేసి ఆపజాలక పోవుదునేమో. ఇంతవరకు నా మనవుల వాళ్ళను ఆలకించి ఇక నేను ఆపలేను, నాకు మించిన పనైనది. కాబట్టి ఈ ప్రజలు వెంటనే పశ్చాత్తాప హృదయులై తపస్సు చేసినచో తప్ప సర్వేశ్వరుని కోపగ్రత నుండి తప్పించుకోలేరు. మరి ఎవ్వరును వీరిని తప్పింపలేరు. ప్రజలకు భరింపలేని కరువు సంభవించును, పంటలు పండవు, పసిబిడ్డలు వ్యాధులు పాలగుదురు. కాబట్టి బిడ్డలారా, మీరు ఈ హెచ్చరికను మీ ప్రజలకు తెలుపుడు. పాపములకై తపము చేయుడని వారిని మందలింపుడు అని సెలవిచ్చి ఆ స్త్రీమూర్తి దేవమాత కనుమరుగైపోయెను. ఆ బాలికలిద్దరు వెంటనే పరిగెత్తిపోయి వారు గురువులకు మేత్రానులకు వారిని రాబో మహా విపత్తులను గురించి దేవమాత తెలిపినట్లు చెప్పిరి. మరియు ప్రజలందరూ వెంటనే తమ పాపములు నిమిత్తమై పశ్చాత్తాపపడి తపస్సు చేయవలెనని దేవమాత మందలించినని విన్నవించిత్రి.
కానీ గురువులను మైత్రానులను విన్నదంతని వెంటనే వారిని నమ్మక ఆ బాలికలను మరీ మరీ ప్రశ్నించి పరీక్షించి తుదుటకు నిజముగా దేవమాత బాలికలకు దర్శనమిచ్చి హెచ్చరించిందని నమ్మిరి. అప్పటి నుండి దేవిమాత దర్శనమిచ్చిన చోట ఎండిన బుగ్గ కన్నుల పంటగా ప్రవహింపసాగినది. అంతేకాదు, మండు వేసవుల్లోనూ కూడా ఎండిపోక దేవమాత దయవలే జీవబుగ్గై ప్రవహించసాగెను. ఆ బుగ్గ నుండి ప్రవహించు పవిత్ర జలములు ఉపయోగించిన వారికి అనేక అద్భుతములు జరుగుట చూచిరి. అయినను ఆ మూర్ఖ ప్రజలు దేవమాత బాలికల ద్వారా తెలిపిన మందలింపులను పెడచెవిన పెట్టి ఎప్పటి వలె దుర్మార్గపు జీవితంలో అధికముగా పొర్లుచుండిరి. తత్ఫలంగా ఆ దేశమున వరుసగా 3 ఏళ్లు భరింపరాని క్షాపము సంభవించెను. ఎవరికిని తెలియని భయంకరమైన వ్యాధుల చేత పసిబిడ్డల అసఖ్యముగాను మృత్యువాత పడితిరి. అనుభవించిన గాని అర్థమగునట్లు ప్రజలు అప్పుడు బుద్ధి తెచ్చుకొని కన్నులు తెరచి తాము చేసినదంతా కూడా గుర్తించి దేవమాత తెలిపిన హెచ్చరింపు సందేశమును మతించుకొని ఇక పాప మార్గమును విడిచి మంచి మార్గమున నడుతుమని అదరగొట్టి నిత్యం కొని పశ్చాత్తాపడుతురి. కాబట్టి ప్రియాతి ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆలస్యం మంచిది కాదు. మనమందరం పాపులమే కదా. కాబట్టి వెంటనే మన పాపముల కొరకు దుఃఖించి పశ్చాత్తాపపడి అందుకు ప్రాయశ్చిత్తంగా తమ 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 నియమాలను పాటించుతూ సర్వేశ్వరుని కోపం మనపై పడకుండా ఆలసింపక సన్మార్గ మార్గమున నడవ ప్రయత్నించి ఆ మాత మందలింపును తీసుకొని జాగరూకులై జీవితం అందుకు కావలసిన సహాయమును దేవమాతను చూచి వేడుకుందాము. జపము. సర్వలోక సృష్టి పాలకులైన సర్వేశ్వరుని తల్లి, అనేకులు దుర్మార్గులు మిమ్ము నేరకముగాను మిమ్ము ప్రేమింపకయు మిమ్ము సేవింపక ఉన్నారు. నేనును వారిలో ఒకడిని. ఇదివరకు మిమ్ము తగిన విధముగా భయభక్తులతో గౌరవించని వాడైతిని. స్వర్గమందు కోటాను కోట్లు సన్మనస్కులు పునీతులు మిమ్ము ప్రేమపూర్వకంగా స్తుతించుతున్నారు.
భూలోకమందును లెక్కలేని పుణ్యాత్ములు మిమ్ము మిక్కిలి ప్రేమతో పొగడి కొనియాడుచున్నారు. నేనును మిమ్ము ప్రేమించి ఇతరులను మీ చెంతకు తీసుకుని వచ్చుటకు నాకు చేతనైతే ఎంతో బాగుండును. మీరు కరుణామయుడైన సర్వేశ్వరునికి ప్రియురాలైనందున నీచ పురుగునైన నేను మిమ్ము ప్రేమింపకున్నట్లెట్లు. ఈ దినము మొదలుకొని నేడు మిమ్ము ప్రేమించి స్తుతింతును. నేను మోక్షమునకు చేరు వరకు మేము ఎల్లప్పుడూ ప్రేమించి సేవింప అనుగ్రహించండి. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకోరి పరిగెత్తవచ్చి మీ ఉపకార సహాయములను అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మికము చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించవచ్చుచున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చినైన పాపినైన నేను మీ దయాలమును కాచుకొని మీ సముఖములో నిలుచుచున్నాను. మనుష్యావతారమెత్తిన సుతుడైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞానమును త్యజింపక దయాపరులై విననవదరించండి. ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.